రే నరసింహ, టైం అయింది పదా. రే నవాజ్, టైం ఐదైంది, మా వాడిని పిలుచుకొని పోతున్నా, మన కూలీ డబ్బులు నాకు ఫోన్పే చేయి.
హా అన్నా చెప్పు. హా, సరే సరే అన్నా.
ఆ, రారా వెళ్దాం.
హా అన్నా వస్తున్నా.
రే నవాజ్, బయటికి రారా.
హా చెప్పన్నా.
నిన్న పనికి పిల్లోడు కావాలంటే పంపాను,
ఈరోజు డైరెక్ట్ వానికి ఫోన్ చేసి పిలిచావు.
మేము వ్యాపారం చేయకూడదా? ఇది చాలా తప్పురా.
అది కాదన్నా, నిన్న ఏం జరిగిందంటే.
అన్నా, రేపటి నుంచి ఏదైనా పని ఉంటే నాకే డైరెక్ట్ ఫోన్ చేసి పిలుస్తారా?
ఎందుకు తమ్ముడు?
మీరు రోజుకి ఏడు వందలు కూలిస్తే దాంట్లో కుల్లాయన్న మూడు వందలు కమిషన్ తీసుకొని నాకు నాలుగు వందలే ఇస్తున్నాడన్నా.
ఓహో, ఇప్పుడు ఇలా కూడా చేస్తున్నారా?
మీరు డైరెక్ట్గా ఫోన్ చేస్తే వస్తాను, ఒక ఐదు ఆరు వందలు ఇవ్వండి అన్నా చాలు.
సరే, రేపటి నుంచి నేనే నీకు కాల్ చేస్తాలే. పని వాళ్ళని పంపించడానికి మీకు ఆల్రెడీ డబ్బులు ఇస్తున్నా కదన్నా, మీరు మరీ వాళ్ళు సంపాదించిన దాంట్లో కమిషన్ తీసుకుంటే ఎలా? ఇది తప్పు కాదా?
నాకు ఒక్క మాట చెప్పకుండా పనికొస్తాడా? రే, ఈరోజు పని చేసుకో, రేపు ఎక్కడ పోతావో నేను చూస్తా. ఈ ఏరియాలో నీకు పని లేకుండా చేస్తా.
అన్నా
హ్మ్, వీళ్ళెప్పటికీ మారరు.
చా, ఇప్పుడున్న రోజు కూలీ పని కూడా పోయింది. ఇప్పుడు ఇంటికి డబ్బులు ఎలా పంపాలి?
రే తమ్ముడు, నువ్వెందుకు రోజు కూలీగా పని చేస్తున్నావు?
వేరే పని దొరకలేదన్నా, అందుకే రోజు కూలీగా చేస్తున్నా. ఇప్పుడు అది కూడా పోయింది.
అంతే కదా, నా షాప్లోనే పని ఇస్తాను, రేపటి నుంచి వచ్చేయి.
నిజమా అన్నా?